నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల చింతకుంట గ్రామంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జెండా ఆవిష్కరణకు ముందు మహాత్మా గాంధీ, అంబేద్కర్, జయశంకర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిబ్బందితో పాటు ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పోసినావా? గోడ కట్టింది, ఆ చిన్న గోడ కట్టినప్పుడు పోసినావు కదా, లోపలికి వచ్చినావా?
మా పెద్దలు, ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు సుదీర్ఘకాలం పాటు పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో మనం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు ఏర్పాటు చేసుకొని దానిలో భాగంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. గ్రామంలోని పెద్దలు, తర్వాత మహిళా సంఘాల వారు, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఇటు కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
కాకపోతే ఏం చేస్తావు?
అది ఏం చేసిన వాటిని మాట్లాడిరా, కొట్టిర్రా ఎట్లా?
దగ్గరుండ్రి, దగ్గరుండ్రి.
కాదు సార్, ఆడ క్రికెట్ గ్రౌండ్ ఆడుతున్నారు బంకు ముంగట. ఆడ కుక్కలు పిల్లలు చేసినట్టున్నాయి, కుక్క పిల్లలు ఉంది. ఆ బాల్ కొడితే పిల్లాడు బాల్ ఆడ పడ్డట్టుంది, ఆడ అదే కాబట్టి
ఆ బాల్ తీసుకోవడానికి పోయినా దాన్నే కొట్టేది అనుకుంటున్నారు ఇక.
దానికని మొత్తం గ్రూప్లో సావది.
నాలుగున్నర.
మన పెట్రోల్ బంక్ ముంగట అన్న కుక్కలు అన్న.
అంటే ఏమన్నా అయిందా పొలానికి?
ఉన్నది.
ఇదంతా
9652 9652
వేరే నెంబరా?
మనూళ్ళనే సాంప్రదాయ గార్డెన్ ముందుట.
52.
9.
నా పిల్లలు చేస్తారని అనుకున్నాను.